అందరికీ నైట్ మొత్తం జాగారం ఉండాల్సి వచ్చేటట్టు ఉంది. ఈ వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే ఇలాంటి బ్లౌజు నేను మిషన్ నేర్చుకున్న కొత్తలో నా బ్లౌజ్ మీద నేను ట్రై చేశాను, వేరే వాళ్ళకి కుట్టాల్సి వచ్చింది అని. అప్పుడేమో అంత నీట్ ఫినిషింగ్ రాలేదు. మళ్ళీ ఇప్పుడు ట్రై చేయటమే. అదే బ్లౌజ్ అంటే back open, front normal blouse కుట్టినట్టు కుట్టాలి, షేప్ పట్టి ఇవన్నీ వేసి ఓపెన్ లేకుండా. అదే ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద ట్రై చేస్తున్నాను. ఇదేమో ఫ్రంట్ నెక్ కొలత తీసుకోవటానికి, ఇదేమో బ్యాక్ నెక్. ఇది నేను కుట్టిందే. కాకపోతే అంతకుముందు ఫ్రింట్స్ కట్టు ఇవన్నీ పెట్టి బోట్ నెక్లు పెట్టి కుట్టాను, కానీ ఇంతవరకు అయితే అలాంటి బ్లౌజ్ ట్రై చేయలేదు. కానీ ఇప్పుడు ట్రై చేస్తున్నాను. అందుకే నైట్ జాగారం, ఎందుకంటే పొద్దున్న నుంచి కుట్టినవి ఉన్నాయి, అవి చేతి పనులు చేయాలి. ఇంకా ఇవేమో ఆరింటికల్లా ఇవ్వాలి, ఈ నైటే ఇవ్వాలి. కానీ అస్సలు ఓపిక లేదు ఈరోజు అయితే. అసలు ఫుల్ వెయిట్ చేసింది. అసలు పదిహేను రోజుల దాకా అవుతుంది కంటిన్యూగా మిషన్ దగ్గర ఆగకుండా కుట్టబట్టి. అందుకే కొంచెం హెల్త్ బాగాలేక కొంచెం మధ్యాహ్నం అలా రెస్ట్ తీసుకున్నాను ఒక అర్ధగంట ఏమో. ఇంకా మళ్ళీ ఇవి అర్జెంట్ ఉన్నాయని ఫోన్ వస్తే ఎమ్మటే స్టార్ట్ చేశాను. ఇవి
బ్లౌజులు అయిపోయాక అవుట్ఫిట్ అనేది చూపిస్తాను. Please like and subscribe.